తెలుగుదేశం మరియు జనసేన పార్టీల ఆధ్వర్యంలో పొన్నూరు మండలం బ్రాహ్మణ కోడూరు గ్రామంలో రోడ్ షో ప్రారంభించారు. రానున్న ఎన్నికలలో ప్రజలు తమకి సహకరించి ఆశీర్వదించాలని కోరారు. తెలుగుదేశం మరియు జనసేన పార్టీల పార్లమెంట్ ఉమ్మడి అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ మరియు పొన్నూరు నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థి ధూళిపాల నరేంద్ర కుమార్ బ్రాహ్మణ కోడూరులో రోడ్ షో నిర్వహించారు.
ఆంధ్రప్రదేశ్లో ప్రజల ముందుకు రావడం జరిగింది. నాలుగు సంవత్సరాల పది నెలల అరాచక పాలనకి అంతం పలకాలని, విధ్వంస పాలనకి అంతం పలకాలనే ఉద్దేశంతో ఇవాళ జగన్మోహన్ రెడ్డి యొక్క అరాచక పాలనకి అంతం పలికే విధంగా ఇవాళ మూడు పార్టీలు కూడా ప్రజల ముందుకు రావడం జరిగిందని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఒక్కసారి మన గ్రామ ప్రజల్ని ఆలోచన చేయమని చెప్పి కోరుతా ఉన్నా. మేము మా వంతుగా గ్రామ అభివృద్ధికి సహకరించామనేది ఒకటి గుర్తుంచుకోండి. ఇవాళ నేను తెలియజేసేది ఒకటే, బీసీలు అంటేనే తెలుగుదేశం పార్టీ, బీసీల ఆత్మ గౌరవానికి ప్రతీక తెలుగుదేశం పార్టీ. మరి ఈ గ్రామంలో పేద బడుగు వర్గాల ప్రజలు ఎంతో మంది ఉన్నారు, బలహీన వర్గాల ప్రజలు. ఇవాళ ఆ బలహీన వర్గాల ప్రజల గొంతే తెలుగుదేశం పార్టీ అనేది గుర్తుంచుకోవాలని చెప్పి తెలియజేస్తూ, ఇవాళ మన పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఈ మన గ్రామంలో పర్యటిస్తా ఉన్నారు. నేను ఒకటే విజ్ఞప్తి చేసేది, మనకి పని చేసే వాళ్ళు ఎవరనేది ఆలోచన చేయండి. ప్రతి ఒక్కరూ ఈ గ్రామంలో చాలా మందితో మా కుటుంబానికి తెలుగుదేశం పార్టీకి ఎంతో అవినాభావం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీ కష్టంలో మేము ఉంటాం, మీ సుఖంలో మేము ఉంటాం. మీకు ఎప్పుడు ఏ అవసరమై ఏ అర్ధరాత్రి వచ్చినా తలుపు తట్టినా.
సోదరుడు కానీ మీరు ఏ రోజైనా అపాయింట్మెంట్ ఇచ్చారా? వారికి వారంతట వారుగా ఒక నిర్ణయం తీసుకునేటువంటి అధికారం ఉందా అని అడుగుతా ఉన్నాను. ఇదే మీరు కోరుకున్నటువంటి ఆత్మాభిమానం, రాజ్యాధికారం అని అడుగుతా ఉన్నాను. మరి తెలుగుదేశం పార్టీ ఒక ఎర్రం నాయుడు గారిని పార్లమెంటులో గళం విప్పే విధంగా తయారు చేసింది. ఒక దేవేందర్ గౌడ్ గారిని తెలంగాణలో పార్టీ పెట్టే విధంగా ఆత్మస్థైర్యాన్ని ఇచ్చింది. ఇలా ఎంతమందో యనమల రామకృష్ణులు, ఎంతమందో నాయకులను తయారు చేసినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. పదహారు యూనివర్సిటీలకు వైస్ ఛాన్సలర్లు ఉంటే బీసీ సోదరులకు కానీ వేరే వారికి ఎన్ని ఇచ్చారని అడుగుతున్నాను. ఇవి ఏమిటి అంటే చాలా మందికి పేపర్లలో, టీవీల్లో రానివి, తెలివిని ఉంటాయి. పదిహే దాదాపు పదకొండు వందల నామినేటెడ్ పోస్టులు ఉంటే ఈ నామినేటెడ్ పోస్టులో బీసీ సోదరులకి, మైనారిటీ సోదరులకి ఎంత మందికి ఇచ్చారు మీరు అడుగుతున్నారు. ఇవి జనాలకు తెలియవని చెప్పి మీరు కేవలం కొన్ని వర్గాలకు మాత్రమే అరవై డెబ్బై శాతం నామినేటెడ్ పోస్టులు ఇచ్చి ముష్టి మూడు ఎమ్మెల్యేలు రెండు ఎంపీలు ఇస్తే సంతృప్తి పడేటువంటి అమాయకులా మీరందరూ నేను అడుగుతా ఉన్నాను ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని.
మీరు కారు కాకూడదు అనేది నా బలమైన ప్రగాఢం. చంద్రబాబు నాయుడు గారు ప్రతి వర్గానికి మేలు చేయాలి అనే ఒక దృఢ నిశ్చయం ఉన్నటువంటి నేత అని మీ అందరూ ఒక్కసారి గుర్తు చేసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఏనుగు దంతంతో సమానం. ముందు కనిపించే దంతాలు వేరు, ఆయన నవిలే దంతాలు వేరు అని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజున మందు ఎక్కడన్నా ప్రపంచం అంతా డిజిటలైజ్ అవుతుంటే మందుకు మాత్రం డిజిటల్ పేమెంట్స్ లేవు. ఎందుకు లేవు అని మీరు అడగాలి. వచ్చే దాంట్లో సెవెంటీ పర్సెంట్ కమిషన్లు తీసుకొని పిచ్చి మందు పోసి ప్రజల ప్రాణాలు తీస్తూ ఉంటే మీరందరూ ఓట్లు వేస్తారా అని అడుగుతా ఉన్నాను. అంటే ఇవి అర్థం కాదా ప్రజలకని అడుగుతా ఉన్నాను.